కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి 12% రిజర్వేషను గిరిజనులకు ఇవ్వాలని, ఉన్న 10% జియో నెంబర్ 33 ద్వారా వచ్చినటువంటి 10% కాపాడాలని ఇవాళ సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశానికి గౌరవ మాజీ మంత్రివర్యులు సత్యవతి గారు, గౌరవ మాజీ ఎంపీ గారు సీతారాం గారు, అదే మాదిరిగా హైకోర్టు ఎక్స్ జేపీ గారు జోగురామ్ గారు, మల్లయ్య గారు, జీవన్లాల్ గారు, ఇతర పెద్దలందరూ, అదే మాదిరిగా group 1, group 2, group 3, group 4 DSC aspirants బాధపడుతున్నటువంటి మా గిరిజన విద్యార్థి లోకం, అన్ని తెగలకు సంబంధించిన విద్యార్థి లోకం ఈరోజు హాజరు కావడం జరిగింది. అందరికీ తెలుసు, అయినా మిన్నకుంటూ ఉంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రాజ్యాంగం మాకిచ్చిన హక్కు, మేము ఎంతమందిమో మాకంత వాటా, ఆ వాటా జోలికి వస్తే పాతాళానికి తొక్కబడతారు. ఎందుకు మీరు మిన్నకుంటుంటున్నారని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హైకోర్టులకు ఏం పనిపాటు లేనట్టు, సుప్రీంకోర్టులకు ఏం పనిపాటు లేనట్టు మా ఫిఫ్త్ షెడ్యూల్లో మీరు ఏలు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చిందని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకు మమ్మల్ని ప్రశాంతంగా ఒక జీవనాన్ని కొనసాగిస్తున్న గిరిజనాన్ని ఎందుకు నిద్రపోనీయరా అని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. ఎందుకు మమ్మల్ని చదువుకునే పిల్లల్ని ఒక మానసిక క్షోభకు గురయ్యే విధంగా ఎన్ని కేసులు పెట్టిస్తారు? ఈ సమాజానికి ఏం పాపం చేసినాం? మేము మూల పురుషులం, ఆదివాసులం, మా సొమ్ము తింటున్న మీరు, మాకు రుణపడాల్సిన మీరు మా మీద ఈ రకమైనటువంటి కుట్రలు చేసి, ఈ రకమైనటువంటి అన్యాయాలకు గురి చేసి, హైకోర్టులో సుప్రీంకోర్టులో కేసు చేసి మా రిజర్వేషన్ తీశారని చూస్తే బిడ్డ ఖబర్దార్, ఇందాక మా సీతారాం నాయక్ గారు చెప్పినట్టు మీ పరిపాలనను స్తంభింపజేస్తాం, మిమ్మల్ని పాతాళం తొక్కుతాం, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. మేము గిరిజనులం, చెలికాడు కాదంటే వినుకాడు, మీ మీద యుద్ధం చేయడానికి ప్రాణం పోయినా సరే మీ సంగతి చూస్తానికి వెనకాడం. మీరు రాసి పెట్టుకోని బిడ్డలారా, మీరు మా జోలికి ఎందుకు వస్తున్నారు? మీ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్ ఇస్తే మీ జోలికి మేము ఏమైనా వచ్చినామా? ఈడబ్ల్యూఎస్ 10% అగ్రకుల పేదలకు సంబంధించిన 10% రిజర్వేషన్ అమలు చేస్తే మీరు ఉన్నదే 3-4%, 10% తీసుకుంటుంటే మీకేమైనా అడ్డం పడ్డామా? మా జోలికి ఎందుకు వస్తున్నారు? ఎక్కడి మండల కమిషన్? ఆ మండల కమిషన్ మొత్తం చదివినారా? ఎందుకు కేసు వేయంగానే మా మీద కోర్టులు తీసుకుంటూ ఉన్నాయి? ఎందుకు మమ్మల్ని అన్యాయం చేయాలని చూస్తున్నది? నేను అడుగుతున్న ఈ సందర్భంగా మీరు మమ్మల్ని ఏం చేయదలుచుకున్నారు? రిజర్వేషన్ గిరిజనులకు ఇవ్వాలనుకుంటున్నారా, లేదా గిరిజనులు అడవుల పాలై తుపాకులు పట్టుకొని తిరగాలనుకుంటున్నారా? ఈ పాలక పక్షాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా, వదిలిపెట్టే ముచ్చట్లేదు. అందుకనే అందరినీ కలుపుకొని సెప్టెంబర్ 9వ తారీఖు నాడు, వచ్చే నెల 9వ తారీఖు నాడు నభూతో నా భవిష్యత్తుగా ఆదివాసీ గిరిజన సింహగర్జనను జరిపి తీరుతాం. లక్షలాది మంది విద్యార్థులను, యువకులను హైదరాబాద్కు రప్పిస్తాం. అంతా పాలనను కింద మీద చేస్తాం. మాకు నిలబడతారా నిలబడరా? ఆ సభకు సీఎం రేవంత్ రెడ్డి గారిని పిలుస్తాం, కేసీఆర్ గారిని పిలుస్తాం, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని పిలుస్తాం, సిపిఐ, సిపిఎం అన్ని పార్టీల రాష్ట్ర అధ్యక్షులను పిలుస్తాం. ఎవరైతే మా మీటింగ్కి వస్తారో గిరిజనులకు వెన్నుగా నిలబడేట్టు, ఎవరైతే రారో గిరిజనులకు ద్రోహం చేసినట్టు, గిరిజనులకు వ్యతిరేకంగా మీరు పనిచేస్తున్నట్టుగా భావిస్తాం. ఖబర్దార్ రాసి పెట్టుకోండి. ఇవాళ నుంచి బెరగిస్తున్నాం. మీరా మేమా, మా జాతి వైపు ఉంటారా లేదా మీ పాలన మీరు సాగిస్తారా? మా ఓటుతో మీరు గద్దె ఎక్కినా మీకు ప్రశ్నిస్తున్నాం. మీరు మమ్మల్ని కాపాడాల్సిన బాధ్యతను మర్చి మీరు టీఎస్సీని పెట్టలేదు. మా గిరిజన మంత్రి లేడు ఇప్పుడు కనుక ముఖ్యమంత్రి దగ్గర అన్ని ఉన్నాయి, మరి ఆయన ఏం చేస్తా ఉన్నాడు? మమ్మల్ని కనీసం కంటి తుడుపుగానైనా మాతో చర్చించిన సందర్భాలు లేవు. ఏం చేస్తున్నారు? 5 కేసులు అంటే ఇంకా 24 కేసులు పడబోతున్నాయి, 29 కేసులు వేయబోతారు నాకు తెలుసు. అన్ని డిపార్ట్మెంట్లకు ఒక్కొక్కరు కుట్ర చేస్తున్నారు. ఈ కుట్రను తిప్పికొట్టడం కోసమే విద్యార్థి లోకాన్ని, ఈ సమాజాన్ని మేల్కొల్పుతాం. అందరం రోడ్డు మీదకి వస్తాం, మీ సంగతి చూస్తాం బిడ్డ అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ సెప్టెంబర్ 9 నాడు చలో హైదరాబాద్ సింహగర్జన విజయంతో చేస్తున్న విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ధన్యవాదాలు.